పట్రా పట్రా ఇలాగా.
సబ్జెక్ట్ చాలా బాగుందన్న, ఎక్సలెంట్
సినిమా అయితే ఏం లేదని కన్నప్ప సీరియల్లా ఉంది. ప్రభాస్ ఎంట్రీతోనే మొత్తం లుక్స్ అంతా. ఫస్ట్ హాఫ్ అందరూ లేచి వెళ్ళిపోయారు, సెకండ్ హాఫ్ వచ్చారు అందరూ సినిమాకి. అర్థమైందా? ప్రభాస్ కోసమే. మంచు విష్ణు ఏం లేదు, బెల్లం నిజంగా చెప్తున్నాను ప్రభాస్.
ఎవరు యాక్షన్ బాగుంది?
ప్రభాస్ గారే, ఇంకా ఎవరి గురించి కాదు. కన్నప్ప అంటే ఓన్లీ ప్రభాస్ గారి గురించి వెళ్తుంది. ఎవరైనా వచ్చినా ప్రభాస్ అభిమానులు ఉంటారు ఇక్కడ.
బాక్స్ ఆఫీస్ రికార్డులు అమ్మ మూడు ప్రభాస్ రాజు. జై రెబల్ స్టార్, సూపర్ ఉంది సినిమా.
సినిమా జై రెబల్ స్టార్ ప్రభాస్, ప్రభాస్ అన్న జై ప్రభాస్ స్టార్.
థియేటర్ అంతా ప్రభాస్ కోసమే వచ్చారని ఆ సినిమాకి. అన్న కన్నప్ప ఏం లేదు, మొత్తం
సినిమా అంతా చాలది. జై rebel star.
Cinema highlight, cinema highlight. జై
బాక్స్ ఆఫీస్ అమ్మ మొగుడు.
ప్రభాస్ వచ్చాక సినిమా హైలైట్ అయింది. నేను అదే చెప్తాను, ప్రభాస్ ఎంట్రన్స్ అయ్యాక సినిమా హైలైట్ అయింది.
సినిమా ఓన్లీ రావాలంటే ఓన్లీ ప్రభాస్ అన్నయ్య కోసమే రావాలి. సో లోపల స్టోరీ ఏం లేదు, ప్రభాసే.
సూపర్
క్లైమాక్స్ అయితే మాత్రం సూపర్ ఉంది. బుర్ర పాడైపోయింది మాకైతే, కళ్ళంటే నీళ్ళు వస్తాయి అంతే. శివుడు
సినిమా ఎవరు యాక్షన్ బాగుంది?
అందరు యాక్షన్ బాగుంది.
ప్రభాస్
యాక్షన్ బాగుంది. మంచు విష్ణు కూడా లాస్ట్ లో సూపర్ చేశాడు.
విష్ణు కళ్ళు ఇచ్చేస్తాడు శివుడికి, అక్కడ చాలా బాగుంటుంది సీన్, చాలా ఎమోషన్ గా ఉంటుంది.
మోహన్ బాబు కూడా బాగానే చేశారు. అంతా సినిమా అంతా బాగానే ఉంది. ఫస్ట్ హాఫ్ కొంచెం లైట్ గా లాగ్ అంతే.
ఈ మనిషి కోసం ఆ మనిషి కోసం వెళ్ళాలి అంతే, ఇంకేం లేదు సినిమాలో.
అదే చెప్తున్నాను, ప్రభాస్ వచ్చాక సినిమా మారిందని చెప్తున్నాను.
అందరూ యాక్టింగ్ బాగానే
ఎవరి క్యారెక్టర్ వాళ్ళకి ఇచ్చారు, ఎక్సలెంట్. సెంటిమెంట్ అయితే కానీ దేవుడి గురించి అయితే కానీ ఎక్సలెంట్ గా చూపించారు. ప్రభాస్ ఉన్న లాస్ట్ టైం మొత్తం సినిమా అంతా కూడా చాలా బాగుంది. క్లైమాక్స్ ఇచ్చిన సెంటిమెంట్ ఎక్సలెంట్, ఇంకా చెప్పుకోకర్లేదు, చాలా బాగుంది సినిమా. పెద్దవాళ్ళందరూ కూడా ఫ్యామిలీతో వచ్చి చూడవలసిన సినిమా ఇది.
సినిమా పరంగా చూస్తే
శివభక్తి తత్వం చాలా ఎక్సలెంట్గా చూపించారు. సెకండ్ హాఫ్లో ప్రభాస్ గారు వచ్చిన దగ్గర నుంచి సినిమా నిలబడింది అనడానికి ఇది నిదర్శనం. ఈ మధ్యకాలంలో యాక్షన్కి అటు ఐటెం సాంగ్స్కి అలవాటు పడిపోయిన జనాలకి ఈరోజు శివభక్తి గురించి సినిమా తీయడం అన్నది కూడా ఒక ఛాలెంజ్ అని చెప్పాలి. మొత్తం అన్నీ కూడా సాంగ్స్ కోసం, ఫైట్ల కోసం, ఈ క్రైమ్ సీన్ల కోసం జనాలందరూ కూడా ఈ మధ్యకాలంలో బాగా సినిమా పరంగా అలవాటు పడిపోయారు. అవన్నీ కాకుండా ఛాలెంజింగ్గా తీసుకుని శివతత్వం చూపించి శివభక్తి, మన సంస్కృతి, దేవాలయాలు, శ్రీకాళహస్తి గురించి కూడా చెప్పడం అన్నది చాలా చాలా చక్కగా తీశారు. ప్రభాస్ అన్న వచ్చిన తర్వాత సినిమా సెకండ్ హాఫ్ హైలైట్ అయిపోయింది. అన్న మొత్తం సినిమా పరంగా కానీ క్యారెక్టర్ పరంగా కానీ నెంబర్ 1 యాక్టర్ కాబట్టి ఆ సినిమాను కూడా నిలబెట్టగలిగారు. జై రెబల్ స్టార్, జై జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్. మాట్లాడు.
రాజు. మరి ఇంకా ప్రభాస్ అన్న కోసం చెప్పుకుంటే క్యారెక్టర్ ఏదైనా సరే కొన్ని కొన్ని నమ్మేయాలి డూట్ అనే విధంగా ఈ సినిమాలో ప్రభాస్ అన్న చేసిన క్యారెక్టర్ ఉందండి. రుద్ర క్యారెక్టర్లో ప్రభాస్ అన్న మాత్రం మామూలు కాదు. మోటివేషన్ అనేది ప్రతి మనిషికి ప్రతి జీవితంలో మోటివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఇక్కడ ఇందులో ఉన్న మెయిన్గా కీలక పాత్ర పోషించిన ముగ్గురు వ్యక్తులు మాత్రం ప్రభాస్ అన్న ఆ ఒక మోటివేషన్ ఇచ్చిన తర్వాత సినిమా మొత్తం టర్న్ అయిపోద్ది. ఆ సినిమా సెకండ్ హాఫ్లో ప్రభాస్ అన్న వచ్చిన దగ్గర నుంచి క్లైమాక్స్ వరకు శివభక్తుడుగా మారిన వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు సినిమాలో. అలాగే ప్రతి ఒక్కరు కూడా శివుణ్ణి ఆ యొక్క ఇది చూసి ప్రతి ఒక్కరు ఏడ్చిన వాళ్ళు కూడా కన్నీళ్ళు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ సినిమా ప్రభాస్ అన్న ద్వారానే అని కాదు కానీ టోటల్గా మోహన్ బాబు గారు కానీ, మంచు విష్ణు గారు కానీ, ఇతర తారాగణం కానీ చాలా అద్భుతంగా నటించారు. ప్రభాస్ అన్నకి చరిత్రలో బాహుబలి ఎలా ఉంటుందో ఈ యొక్క సినిమాలో విష్ణు గారికి కానీ అలాగే మోహన్ బాబు గారికి కానీ ఈ సినిమాలో నిలిచిపోద్దని 100కి 100% చెప్తున్నాం. మా ప్రభాస్ అందరి తరఫున వచ్చి ఈ యొక్క సినిమాని చూడడం జరిగింది. ప్రభాస్ అన్న క్యారెక్టర్ చేయడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.